బంగారు మామిడి పండ్లు. ఒకసారి విజయనగర సామ్రాజ్య రాజు శ్రీకృష్ణదేవరాయలు దూర ప్రాంత రాజు నుండి బహుమతిగా బంగారు మామిడి పండ్లు అందుకున్నారు. ఆ పండ్లను చూసి ఆనందపడిన రాజు తన కోర్టులోని నమ్మకమైన మంత్రులను మరియు సేవకులను సత్కరించాలనే ఉద్దేశంతో ఆ పండ్లను వారితో పంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. కాని ఒక షరతు పెట్టాడు. పండు స్వీకరించగలిగేవారు దానిని ఎందుకు అందుకోవాలని భావిస్తున్నారో చెప్పాలి. మంత్రులందరూ గందరగోళంగా తమ తమ సేవలను వివరించసాగారు. చివరకు టెనాలి రామకృష్ణుడి వంతు వచ్చింది. ఆయన ధైర్యంగా ముందుకు వచ్చి అన్నాడు, మహారాజా, నేను ఈ మామిడి పండును పొందటానికి అర్హుడనటానికి నా సేవల కన్నా నాకు పండ్లపై ఉండే అసామాన్య ఆకలే కారణం. ఆ కోర్టు మొత్తం ఆయన నిజాయితీ, హాస్యంపై తెగ నవ్వేసింది. ఆ హాస్యం చూసి ఆనందపడిన రాజు తెనాలికి ఒక అదనపు మామిడి పండు అందించి ఆయన చాతుర్యానికి, నిజాయితీకి ప్రశంసలందజేశాడు.
ఆ కోర్టు మొత్తం ఆయన నిజాయితీ, హాస్యంపై తెగ నవ్వేసింది. ఆ హాస్యం చూసి ఆనందపడిన రాజు తెనాలికి ఒక అదనపు మామిడి పండు అందించి ఆయన చాతుర్యానికి, నిజాయితీకి ప్రశంసలందజేశాడు.
ఈ కథ తెనాలి రామకృష్ణుడి చాతుర్యం, హాస్యంతో క్లిష్ట పరిస్థితులను పరిష్కరించే సమర్థతను చూపిస్తుంది. ఆ కోర్టు మొత్తం ఆయన నిజాయితీ, హాస్యంపై తెగ నవ్వేసింది.
అదేవిధంగా మనుషుల స్వభావంలోని లోతైన సత్యాలను కూడా హాస్యపూరితంగా తెలియజేస్తుంది.
ఆ హాస్యం చూసి ఆనందపడిన.